Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఈ రోజు ఆదివారం ఇరవై ఒకటో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో kalakada కోలార్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా kalakada మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఐదు యాభై, ఆరు వందలు, ఏడు వందల వరకు క్లాస్ కాయలు పలికాయి. kalakada మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఎనిమిది వందల రూపాయలు వేశారన, ఎయిట్ హండ్రెడ్ రూపీస్. kolar మార్కెట్లో టమాటా ధరలు చూసుకుంటే కోలార్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు రెండు వందల నుంచి మొదలై మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల యాభై నుంచి మొదలై ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఏడు వందల రూపాయలు వేశారన్న, సెవెన్ హండ్రెడ్ రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.